నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నేతలు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అఖండ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. గజ్వేల్ ప్రాంతం బీఆర్ఎస్ హయాంలో ఎంతో అభివృద్ధి చెందిందని, మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మంచి అనుభవం ఉన్న వ్యక్తి అని తెలిపారు. సొంత నిధులతో సేవ చేస్తా అంటూ మన ముందుకు వస్తున్న వెంకట్రామిరెడ్డికి అండగా ఉండాలని ఆర్యవైశ్యులు బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు నంగునూరి విజయలక్ష్మి సత్యనారాయణ, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, దొంతుల సత్యనారాయణ, గోవర్ధన్, తొడుపునూరి రాజు, బుస్సా నాగేందర్, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా గజ్వేల్లో ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. మా ఇంటి లోపల పార్లమెంట్ ఎలక్షన్స్ వెంకట్రామరెడ్డి గారు మన కలెక్టర్ గారు నిలబడడం జరిగింది. వారు దయార్థ హృదయులు. వాళ్ళు కుల మత భేదాలు లేకుండా, వర్గాలు లేకుండా అందరికీ సహాయం చేస్తూ కేసీఆర్ వెంబడుండి గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లోపల ముఖ్య పాత్ర అతనిది. ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా అన్ని కార్యక్రమాల్లో కూడా వెంకట్రామరెడ్డి పాత్ర అనేది బాగా ఉంది. బీదలకు అందరికీ సహాయం చేసే వ్యక్తి, మంచి సహృదయమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు అవసరం. అలాంటి వ్యక్తిని కూడా ఎన్నుకోవడం కేసీఆర్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అతన్ని గెలిపించుకోవడంలో ఖచ్చితంగా మెదక్లో పార్లమెంట్ అభ్యర్థి అతనే గెలుస్తున్నాడు. అది తప్పకుండా గెలిచేదే, కానీ మెజార్టీ కోసమే మాట్లాడుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. గజ్వేల్ లోపల గజ్వేల్ ప్రాంతం ఎంత డెవలప్ అయిందంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక యాభై ఆరు యాభై సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయింది. మంచి కార్యక్రమం చేయడంలో కానీ, ఎన్ని కార్యక్రమాలు చేయడంలో కానీ వెనక ముందు లేకుండా గజ్వేల్ ప్రాంతం ఒక హైదరాబాద్లో హైదరాబాద్ లాగా నిర్ణయించబడ్డది. చాలా డెవలప్ అయింది. అందులో భాగంగా ఈరోజు మనకు పంటల కోసం కొండపోచమ్మ సాగర్ అయితేనేమి, తర్వాత మల్లన్న సాగర్ అయితేనేమి, ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతమంతా ఆనందంగా ఉండాలని, రైతులు సంతోషంగా ఉండాలని మంచి మంచి ప్రాజెక్టులు కట్టడం జరిగింది. అలాగే చదువుకోవడానికి education hub, K G to P G వరకు ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్, ఈ అందులో అన్నిట్లలో పాత్ర వెంకటరామరెడ్డి పాత్ర ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన సహాయ సహకారాలు మనకెంతో ఉండి ఎంపీ అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం మనకుంది కాబట్టి మీకు తెలియజేస్తున్నా. అలాగే చదువు విషయంలో గురుకుల పాఠశాల అయితేనేమి, ఎడ్యుకేషన్ హబ్ అయితేనేమి, కేజీ టు పీజీ అయితేనేమి, ఇవన్నీ కార్యక్రమాలు అద్భుతంగా తీసుకోవడం జరిగింది. ఇక వ్యవసాయము, అక్కడ చదువు. ఇక ఏదన్నా మంచి కార్యక్రమం చేస్తుందాం అనుకుంటే మహతి ఆడిటోరియం, మంచి మంచి కార్యక్రమాలు, నృత్యాలు కానీ, మంచి కళా పోషణ కోసం అని మంచి కార్యక్రమాల కోసం మహతి ఆడిటోరియం దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలతోటి తయారు చేసుకోవడం జరిగింది. అలాగే అన్ని ఆఫీసులు ఒక జాగాలో ఉండాలని, అందరికీ ఇబ్బంది పడకుండా ఒకటే ఆఫీసు ఐఓసి బిల్డింగ్ అద్భుతంగా నిర్ణయం చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది గజ్వేల్ ప్రాంతంలో. అర్బన్ క్లబ్ అది దగ్గర దగ్గర ఒక వెయ్యి వెయ్యి ఎకరా ఒక పార్కును తయారు చేసి మధ్యాహ్నం కానీ అందరు కానీ అక్కడ ఆహ్లాదకరంగా ఉండేటట్టు చేయడానికి ఒక రోజు పడుతుంది గజ్వేల్ తిరగడానికి అన్ని సమయాలు. అలాగే పాండవుల చెరువు దగ్గర దగ్గర పదిహేను కోట్ల పదిహేను కోట్లతో రూపాయలతోటి అద్భుతంగా పాండవ చెరువును తయారు చేయడం జరిగింది. ఇది ఎవరు సాధ్యమయ్యే పని కాదు. నాగార్జున సాగర్ కూడా లేదు అంత బాగా మన పాండవుల చెరువు కాడ బతుకమ్మ పండుగలైనా ఏ పండుగలైనా ఆహ్లాదకరంగా అక్కడ బ్రహ్మాండంగా చెరువులో అన్ని కార్యక్రమాలు చేసుకునేటట్టు చెరువులో నిండా నీళ్లు ఆ అర్బన్ పార్క్ చేయడం జరిగింది. తర్వాత నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్, అద్భుతమైన రింగ్ రోడ్ కొంచెం ఆగిపోయింది కానీ ఆగిపోయింది వాళ్ళు చేస్తారా లేదా తెలియదు కానీ ఆ ఆగిపోయినట్టు కాకుంటే డెవలప్మెంట్లో ఒక అద్భుతమైన రింగ్ రోడ్డు నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్డు మా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అది చుట్టూ రింగ్ రోడ్ కానీ అందులో లైట్లు కానీ అన్నీ చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు. కాకపోతే ఇంకొకసారి మన ప్రభుత్వం వచ్చినట్టయితే గజ్వేల్ కోకాపేట్ హైదరాబాద్లో ఒక పెద్ద ప్రాంతంగా తీర్చిదిద్దబడేది. అలాగే ఈ కుల సంఘాలు ప్రతి కులానికి కూడా ఒక సంఘానికి భవనం నిర్మించాలి, వాళ్ళు పెళ్లి చేసుకున్నా వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దని ఆ కుల సంఘాలను భవనాలను నిర్మించు నిర్మి నిర్మాణం చేసి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి అప్పచెప్పడం జరిగింది. ఆ ఆ విషయంలో కూడా మా గజ్వేల్లో వైశ్యులకు ఒక మూడు ఎకరాల నర మాకు స్థలం ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో ఫంక్షన్ హాల్ కూడా మేము కట్టుకోవడం జరిగింది. అందులో రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, ఫంక్షన్ హాల్ కూడా చేసుకోవడం జరిగింది. ఇక మేము ఒక దేవాలయాన్ని కట్టాలని, వాసవి మాత అమ్మవారి దేవాలయం కట్టాలని సంకల్పంతో వైశ్యులందరూ కూడా ఒక పెద్ద యుద్ధ ప్రాతిపదిక మీద వెళ్ళి ఒక టెంపుల్ను ఈ రాష్ట్రంలో మనకిచ్చిన దాని విలువ కాపాడుకోవాలని, ఈ రాష్ట్రంలో నంబర్ వన్ టెంపుల్ కట్టాలని, దగ్గర దగ్గర ఆరు కోట్ల రూపాయల విలువ చేసే టెంపుల్ కట్టాలని సంకల్పం మా వయసు లోపల వచ్చింది. ఉధృతంగా తిరుగుతున్నాం, డబ్బులు కూడా కలెక్షన్ అవుతున్నాయి, బ్రహ్మాండంగా గుడి కట్టుకోవడం జరుగుతుంది. అంటే గజ్వేల్ ఎంత అభివృద్ధి చెందిందో చూడండి. ఆ తర్వాత మినీ గాంధీ జిల్లా ఆసుపత్రి, చిన్నపిల్లలకు హైదరాబాద్ పోవాలి, ఏ ప్రాబ్లం అయినా ఏ కష్టం వచ్చినా హైదరాబాద్ పోవాలి, మాట్లాడితే హైదరాబాద్ అంబులెన్స్ ఎక్కాలి పోవాలి, ఆ బాధ లేదు. మంచి హాస్పిటల్, ఇక్కడ ఈ హాస్పిటల్ కాకుండా చిన్నపిల్లల హాస్పిటల్ కూడా కట్టుకోవడం జరిగింది. మరి అలాగే మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి నిర్మాణం, అదే పక్కకు ముందే మాతా శిశు శిశు మాతకు సంబంధించిన ఒక మంచి ఆసుపత్రి దగ్గర దగ్గర నలభై యాభై కోట్ల రూపాయలతోటి ఒక బ్రహ్మాండమైన ఆసుపత్రి కట్టుకోవడం జరిగింది. అందులో వెయ్యి పడకల గదితోటి ఉండింది. బస్టాండ్ నిర్మాణం, యూనివర్సిటీ ములుగు లోపల హార్టికల్ యూనివర్సిటీ బ్రహ్మాండంగా నిర్ణయించుకోవడం జరిగింది. ఫారెస్ట్ కళాశాల, అగ్రికల్చర్ కళాశాల, ఇటువంటి కార్యక్రమాలను ఎన్నిటినో చేసి ఈ గజ్వేల్ని ఒక యాభై సంవత్సరాల ముందు తీసుకుపోవడం జరిగింది. అలాంటి ప్రభుత్వం మనకు అవసరం. అలాంటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఉండి మళ్ళీ కూడా దేశ రాజకీయాల్లో ఉండి మన ప్రాంతాన్ని కూడా ఎంతో డెవలప్ చేశారన్న ఉద్దేశంతో ఇక్కడ ఎంపీ నిలవడం జరిగింది. ఆయనను అత్యధిక మెజార్టీ తోటి మనం గెలిపిస్తాం. మీ అందరి సహకారం ఉండాలి, కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ, తర్వాత ఎంపీ ఏరియా అందరి కూడా ముఖ్యంగా గమనిక చేస్తున్నాం. కాబట్టి మన మెదక్ ప్రాంతం సిద్దిపేట అయితేమి, గజ్వేల్ అయితేనేమి, మెదక్ అయితేనేమి, తర్వాత ఈ సంగారెడ్డి అయితేనేమి, ఎక్కడనో వెళ్ళిపోయినాయి యాభై సంవత్సరాల ముందే వెళ్ళింది. అది గ్రహించాలి. మీ ఓటును వృధా చేసుకోవద్దు. ఆ ఓటును వెంకట్రామరెడ్డి గారికి ఓటేసి, కారు గుర్తుకు ఓటేసి గెలిపించి మనం తరించాలి. ఎందుకంటే మనము తిన్ననేరు తిన్ననేరు నడవాలి. మనకు ఒక మంచి అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిండ్రు. ఇష్టమున్నంత ఒక్క ఎకరం ఉంటే కోటీశ్వరం చేసే తట్టు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇది. అందుకే దయచేసి అందరూ కూడా వెంకట్రామరెడ్డికి ఓటేసి కారు గుర్తుని గెలిపించి అద్భుతమైన మెజార్టీ ఇవ్వవలసిందిగా మీ అందరికీ సహృదయంగా మనవి చేస్తున్నాను.